ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాలి. జిల్లా పరిశ్రమల శాఖ మేనేజర్ కృష్ణమూర్తి, DWO అధికారి బ్రహ్మాజీ. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం ముప్పిరెడ్డిపల్లి పారిశ్రామిక ప్రాంతంలో శనివారం నాడు జిల్లా పరిశ్రమల శాఖ మేనేజర్ కృష్ణమూర్తి, DWO బ్రహ్మాజీ ఆధ్వర్యంలో స్వీప్ మెదక్ జిల్లా వారి ఓటర్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పరిశ్రమల శాఖ మేనేజర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ ఓటు హక్కు చాలా ప్రాధాన్యత కలిగి ఉందని, ప్రతి పౌరుడు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ఓటు బ్రహ్మాస్త్రమని, దేశాన్ని మార్చే గొప్ప శక్తి అన్నారు. DWO అధికారి బ్రహ్మాజీ మాట్లాడుతూ ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులు నూతనంగా ఓటరుగా నోమ నమోదు చేసుకోవడానికి అవకాశం ఉందన్నారు. ఈ అవకాశాన్ని జిల్లాలోని యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామిక ప్రాంత ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.